Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్న మాటలు, శారా హృదయంలో కలిగిన సందేహాన్ని బట్టి దేవుడు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఎనభై తొమ్మిది సంవత్సరాల వయసున్న శారాతో, తొంభై తొమ్మిది సంవత్సరాల వయసున్న అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీదటికి నిర్ణయ కాలమున మీకు ఒక కుమారుడు పుడతాడని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ సమయంలో వారి శరీరాలు ఉడిగిపోయినాయి. అట్లాంటి పరిస్థితుల్లో శారా తనలో తాను నవ్వుకుంటుంది. ఈ ఉడిగిపోయిన శరీరాలతో మా యొక్క జీవితంలో మేము బిడ్డను పొందగలమా, బిడ్డను కనగలనా అని శారా అనుకుంటున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట నిజమే. అప్పటి వరకు వారు వేచి ఉన్నారు. వారి శరీర సామర్థ్యతను బట్టి, వారి శరీరంలో కలిగి ఉన్న బలాన్ని బట్టి దేవుడిచ్చిన వాగ్దానం తప్పక నిశ్చయంగా వారి జీవితంలో నెరవేర్చబడుతుంది అని వారు నమ్మారు. కానీ వారి శరీరాలు ఉడిగిపోయిన సందర్భంలో మాత్రం శారాకు సందేహం కలిగింది. అటువంటి సందర్భంలో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీ యొక్క జీవితాల్లో ఎటువంటి పరిస్థితులున్నా నేను చేసిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుటకు నేను సమర్థుడను. నేను మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని మీరు చెప్పగలరా అని అడుగుతున్నాడు. అదే ప్రశ్న ఈరోజు నీతో నాతో మనందరితో కూడా మాట్లాడుతూ అడుగుతూ ఉన్నాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? ఎందుకంటే నీ జీవితంలో కూడా పరిస్థితులన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు దేవుడు చెప్పిన మాటలు, దేవుడు చేసిన వాగ్దానాలు నీ జీవితంలో నెరవేర్చబడతాయని నమ్మావు. ఇంతవరకు నువ్వు ప్రార్థన చేశావు, నా జీవితంలో ఈ కార్యాలు నెరవేర్చు ప్రభు అని దేవుణ్ణి ప్రార్థించి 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 నిరాశతో ఇంకా ఆగిపోయిన పరిస్థితుల్లో నీవున్నావు. ఇక నా జీవితం ఇంతే, నా పరిస్థితి ఇంతే, నా బ్రతికి ఇంతే, మా యొక్క జీవితాల్లో ఈ కార్యాలు ఇంకా నెరవేర్చబడే పరిస్థితులు ఏమీ కనబడడం లేదు అని నువ్వు నిర్లిప్తతతో ఉన్నావేమో. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీకున్న ఏ పరిస్థితులు ఎలాగూ ఉన్నప్పటికీ కూడా నాకు నీ జీవితంలో ఈ కార్యాన్ని జరిగించడానికి, లేదా నువ్వు ప్రార్థించింది నీ జీవితంలో నెరవేర్చడానికి, నీకు అసాధ్యం అనుకున్న ప్రతి కార్యాన్ని నెరవేర్చడానికి నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని ప్రభు అడుగుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో నువ్వేమి కోరుకున్నావో, నీవేమి అడిగావో, ఏమి పొందుకోవాలని ఆశపడుతున్నావో అవన్నీ నీ దేవుడికి చేయటం సాధ్యమే. నీకున్న ప్రతి పరిస్థితి ప్రతికూలంగా ఉన్నా, జరగడానికి అసాధ్యంగా ఉన్నా, అది మానవ పరంగా చూస్తే అది ఎంతో అసాధ్యంగా కనబడొచ్చు, కానీ నీ దేవునికి, నీవు సేవించి ఆరాధించే ప్రభువుకి అసాధ్యమైనది ఏదీ లేదని నువ్వు గుర్తుపెట్టుకో. ఈరోజు నిన్ను ఆ ప్రశ్న అడుగుతుంటుండగా నువ్వేం సమాధానం చెప్తావు? నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని దేవుడు నిన్ను అడుగుతున్నప్పుడు నువ్వు ఇచ్చే సమాధానం ఏంటి? మనం ఎవరం కూడా చెప్పలేం కదా, నీకు ఇది అసాధ్యం ప్రభువా అని ఎవరమైనా మనం చెప్పగలమా? కాబట్టి నీ జీవితంలో నీకు సంబంధించిన ప్రతి కార్యాన్ని నెరవేర్చుటకు ఆయన సమర్థుడని నువ్వు విశ్వసించినప్పుడు నీ జీవితంలో ఆయనకు అసాధ్యమైన కార్యం అంటూ కూడా ఏది లేదు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. నీ జీవితంలో ప్రతి పరిస్థితుల్లో గొప్ప కార్యాలు జరిగించగలిగిన వాడని నమ్ము. నీ కుటుంబాన్ని రక్షించగలడు, నిన్ను పోషించగలడు, నిన్ను హెచ్చించగలడు, నీ బిడ్డలను ఉన్నతమైన స్థలముల్లో ఆశీర్వదించగలడు, నిన్ను వాడుకొనగలడు, నీకున్న ప్రతి అక్రతలు తీర్చగలడు, నీ గర్భాన్ని తెరవగలడు, నీ వివాహ విషయంలో అద్భుతమైన కార్యాన్ని చేయగలడు, నీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క బంధకాల్లో నుంచి నిన్ను విడిపించగలడు, నీ బిడ్డలను మార్చగలడు. కాబట్టి ఈ మాటను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకొని, దేవా నీకు అసాధ్యమైంది ఏదీ లేదని నేను నమ్ముతున్నానని నువ్వు విశ్వసించు. నువ్వు విశ్వసించిన ప్రకారం నీ జీవితంలో జరుగుతుంది. అబ్రహాము శారాల విషయంలో వంద సంవత్సరాల వయసులో ఇస్సాకునిచ్చినట్లుగానే దేవుడు నీ జీవితంలో కూడా గొప్ప కార్యాన్ని జరిగించి నీ ముఖంలో కూడా నవ్వును కలగజేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈరోజు ఎంతో మంది బిడ్డలు నిరాశతో ఉన్నారు. ఎంతో కాలంగా ప్రార్థించి, ఎంతో కాలంగా ఎదురు చూసి ప్రభువా నిరాశలో ఉన్నారు. ఇక ఇది జరగదులే అన్నట్టుగా ఉన్నారు. వారి జీవితంలో ప్రతి అసాధ్యమైన కార్యాన్ని సాధ్యపరిచి వారిని కూడా దీవించి వారి హృదయంలో కూడా నెమ్మదిచ్చి వారి కుటుంబాల్లో అద్భుతమైన కార్యాలు జరిగించి వారిని కూడా నీ సన్నిధిలో సాక్షులుగా నిలవబెట్టమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.